నమస్కారం అండి, నేను సుధా బసవ అక్యు అకాడమీ నుంచి. మనము ట్రీట్మెంట్లు చెప్పేటప్పుడు ఎవరైనా కానీ, బసవరాజ్ సార్ కానీ నేను కానీ ఎవరైనా కానీ, మేము ఈ రిఫ్లెక్స్కి మీరు ఈ కలర్ అప్లై చేయండి అన్నప్పుడు అది మీరు ఎలా తీసుకుంటున్నారు అని నన్ను కొంతమంది అడిగారండి. ఇది ఎలా అంటే దానికోసం ఈ వీడియో నేను చేస్తున్నానండి. ఇది బాడీ రిఫ్లెక్స్ని మనము, ఇదిగోండి మన హ్యాండ్, మీరు ఏ హ్యాండ్ అయినా తీసుకోవచ్చు. లెఫ్ట్ హ్యాండ్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను. లెఫ్ట్ హ్యాండ్ని ఇలా పట్టుకుంటే ఇదే మన బాడీ అండి. ఓకే, ఇప్పుడు ఇది ఇది మన హెడ్ రీజన్ అవుతుందండి, అంటే మొహం ఇక్కడ వస్తుంది. అందుకోసమే నేను ఇక్కడ డ్రా చేసి మీకు చూపిస్తున్నాను. రెండు కళ్ళు, ఇక్కడ కొంచెం ఉబ్బినట్టు ఉంటుంది కదండి, అది ముక్కు అవుతుందండి. ఇది నోరు, ఈ సైడ్స్లో మనకి ఇయర్స్ అండి, అంటే మన చెవులు. ఇది మనకి గొంతుకు రీజన్ అండి, గొంతు భాగం. ఇక్కడ మనకి థైరాయిడ్ రిఫ్లెక్స్ వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ మనకి ఈ ఏరియా మొత్తం మనకి లంగ్స్ అండ్ హార్ట్ వస్తుందండి. ఇక్కడే లంగ్స్ హార్ట్ వస్తుంది. ఇది మనకి స్టమక్ రిఫ్లెక్స్, ఇది స్ప్లీన్ రిఫ్లెక్స్ అండి, స్టమక్ పక్కనే ఉంటుంది. ఇదేమో ఈ కార్నర్ ఏమో లివర్ రిఫ్లెక్స్. ఇక్కడ ఈ మధ్యలో మనకి లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ వస్తుంది. ఇది మన ప్రైవేట్ పార్ట్స్ది రిఫ్లెక్స్ అండి. ఓకే, ఇది ఈ రెండు వేల్ని మే మనము లెగ్స్ అని తీసుకుంటాం, అంటే రెండు కాళ్ళు. ఇప్పుడు ఇలా పెట్టుకుంటే, నేను నా చెయ్యిని ఇలా పెట్టుకుంటే ఇది నా రైట్ లెగ్, ఇది నా లెఫ్ట్ లెగ్. అలాగే ఈ రెండు ఈ రెండు వేళ్ళు మన చేతులండి, నా చేతులు. ఇదేమో రైట్ చెయ్యి, కుడి చెయ్యి, ఇది ఎడమ చెయ్యి, ఇది కుడి కాలు, ఇది ఎడమ కాలు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటానండి. ఈ ఇలా మనకి front portion of the body. అలాగే మనము back side of the body కూడా ఇలాగే చెప్తామండి. ఇది back side of the head అండి, యంగ్ బ్రెయిన్ అంటూ ఉంటాం కదా అది. ఇది ఇక్కడ వస్తుంది. ఇదేమో neck region, back side of the neck. ఇది ఇక్కడే మనకి ఈ సర్వైకల్, నెక్ పెయిన్ అవన్నీ ట్రీట్ చేస్తాం. అలాగే మనము ఈ బ్యాక్ సైడ్ ఇదేంటంటే థొరాసిక్, లంబరు, సాక్రమ్ ఇంత వస్తుందండి, ఇక్కడ వరకు ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి మనము రెండు ఫింగర్స్ ఇలా తీసుకెళ్తే ఈ సైడ్స్కి ఈ ఈ రెండు ఫింగర్స్ నుంచి ఇలా తీసుకెళ్తే మనకి ఇక్కడ ఒక డిప్ వస్తుంది, అంటే అంటే లోపలికి వెళ్తుంది అక్కడ, అది మన కిడ్నీ రిఫ్లెక్స్ అవుతుందండి.
ఇప్పుడు ఇదే ఇలే ఇలాగనే మనకేంటంటే ఇది back side of the leg, ఇది back side of the hands. ఈ రెండు హ్యాండ్స్ అవుతుంది, ఈ రెండు లెగ్స్ అవుతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, రైట్ ఏది లెఫ్ట్ ఏది. మనం ఏం లేదండి, ఇలా పెట్టుకుంటే సేమ్ ఇదే మన బాడీ, మన బాడీనే మనము ఇలా పెట్టుకున్నట్టు ఉంటుంది. అలా అర్థం చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఇప్పుడు అర్థమైంది అనుకుంటానండి రిఫ్లెక్స్ అంటే. ఇది ఇంకేమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ చాలామందికి ఇవి షేర్ చేయండి. Thank you.